హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఇది చాలా ఈవినింగ్ తీస్తున్న వీడియో. ఈవినింగ్ అంటే 5:30 అవుతుందండి. శీతాకాలం మరి 5కే కాస్త మనకు చీకటి పడిపోయినట్టు అవుతుంది కదా. ఇంక 6 అయిందంటే మొత్తం చీకటి అయిపోతుంది. అయితే మబ్బుగానే ఉంటుందండి వాతావరణం. ఇక్కడ మనకు మందారాలు అయితే మాత్రం రోజు భలే వస్తున్నాయి. ఇవి రేపు మార్నింగ్కి అయితే వస్తాయన్నమాట. ఇదైతే మార్నింగే విడిచింది. చూసారా, భలే ఉంటాయి కదా, చాలా బాగున్నాయి. అయితే ఈరోజు వీడియో ఏమిటంటారా, ఇంత ఈవినింగ్ తీస్తున్నానంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏదైనా మొక్కలు నాటిదైతేనే కదా నేను మరీ లేట్గా ఈవినింగ్ టైంలో తీస్తానన్నమాట. నేను తీగజాతి పాదులు అయితే ప్లానింగ్ ప్రకారం పెట్టుకుంటాను కదండి. అంటే మనకి 2 పాదులు బీరకాయలు వస్తుంటే మరలా ఇంకొక 2 పాదులు పూత దశలో కానీ ఇంకా చిన్నగా ఉండేటట్టు కానీ పెట్టుకుంటాను. అయితే ఇక్కడ గుత్తు గులాబీలు అయితే భలే మొగ్గలు వచ్చినాయండి, నేను గమనించలేదు. చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. ఇదిగోండి అక్కడ ఇంకా మొగ్గలు బాగున్నాయి. అయితే ఇంకా అలా నేను ప్లాన్ ప్రకారం అయితే పెట్టుకుంటాను కాబట్టి. ఇంకండి ఇక్కడ చూసారా, ఈ బీరపాదులు అయితే ఇక్కడ 2 ఉన్నాయి. అలానే ఇక్కడ ఆనపపాదు అయితే ఒకటి వచ్చిందనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఆనపకాయలు అయితే లేవండి, పిందులు అయితే లేవు. ఇది ఒక పాదు ఉంది, ఇంకా ఒక చిన్న పాదు ఒకటి ఉంది. ఇంకా బీరకాయలు అయితే హార్వెస్ట్లకి ఇంకా టైం పడుతుందండి. అయితే ఇదిగోండి చూసారా, పిందులు ఇలా దిగుతున్నాయి. మరి ఇదిగోండి ఇలాగా ఇంక ఈ స్టేజ్లో ఉన్నాయి అయితే మాత్రం ఉన్నాయన్నమాట. అయితే ఇటు సైడ్ కూడా అక్కడ 2 పాదులు ఉన్నాయండి, 3 ఉన్నాయి ఇక్కడ. ఇవ్వండి ఇవి ఇలాగా పిందులు పడుతున్నాయి ఇప్పుడే. అక్కడ కూడా ఒకటి. ఇదైతే చాలా 2-3 కాయలు అయితే కాసిందండి ఈ పాదు అయితేని. ఈ పాదులు ఇంకా ఈ టబ్బులు ఇంకా 2 పాదులు పెట్టవచ్చు, కానీ పందికొక్క మాత్రం ప్రతిరోజు తిరగేసేస్తుందండి. పందికొక్క కాదండి, అది మానుపిల్లే, నాకు అర్థమైంది. అయితే ఇక్కడ అయితే ఇంకోండి ఇక్కడ ఒక పిందులు చూసారా, ఇలా వస్తున్నాయి. ఇలా వచ్చేటప్పుడే మరలా 2-3 పాదులు పెట్టేసుకోవాలి మనం. అయితే ఎర్ర బచ్చలు తీగ బచ్చలు తీసేస్తానండి. విత్తనాలు అయితే రెడీ చేస్తున్నాను కదా, మరలా పెట్టుకుందాము. ఇంకా ఇక్కడ బెండకాయలు కూడా తీసేస్తాను. ఇవి కూడా తీసేస్తే మనం ఇంకేదో ఒక మొక్క అయితే పెట్టుకోవచ్చండి. ఇంకోండి ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఈ 3 బుడ్డి బుడ్డి బెండకాయలు అయితే తీసేస్తున్నాను. తీసేసి ఇంకా ఇందులో మనం ఏదో ఒక మొక్క పెట్టుకోవచ్చు. అంటే మట్టి రెడీ చేసుకుని పెట్టుకుంటే ఇంకా తొందరగా మొక్క పెట్టుకోవడానికి టైం మనకి కలిసి వస్తుంది అనమాట. అలా పెట్టుకుంటాను నేను, ఓకేనా. ఇంకా నేను ఈ రోజు అయితే కొన్ని 3 బీరపాదులు అయితే గ్లాసుల్లో పెట్టుకుంటాను కదండి, అవి అయితే వచ్చినాయి. అవి ఇంకెక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తాను. అలానే ఇంకా కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను, చూపిస్తూ మాట్లాడుకుందామండి, ఓకేనా.
ఇవిగోనండి, నేను ఈ 3 పాదులు నేను ఇలాగా గ్లాసుల్లో పెట్టుకుంటాను, మీకు తెలుసు కదా. ఈ ప్లాన్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇలా పెట్టుకుని వదిలేస్తే మనం చక్కగా వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం మార్చుకోవాలి, ఇంకా ఈ వేరు వ్యవస్థ తీసుకోదు కిందకంటూ. అందుకని ఇంకా ఇలా ఉన్నప్పుడే మనం మార్చేసుకోవాలన్నమాట. ఈ 3 పాదులు కదండి, ఇగో చూడండి చక్కగా ఉన్నాయి కదా. ఈ 3 కూడా నేను ఇప్పుడు మనకి ఏదైనా టబ్ ఖాళీ ఉంటే అందులో మార్చేసుకోవచ్చండి. ఇంకా అలాగైతే మనకి చక్కగా కనపడుతుంది కదండి మీకు అయితే. ఇదిగోనండి, ఇక్కడైతే నేను ఇందులో ఈ పాద అయితే పెడతాను. ఇంక ఈ 2 పాదులు ఇంకా ఎక్కడైనా ఖాళీ ఉంటే అక్కడ పెడతానండి. ఫస్ట్ దీన్ని అయితే మనం ఇలాగా ఈ టబ్ని 50 రూపీస్ టబ్ అండి ఇది, కదిలించుకోవాలి. దీన్ని మట్టి మొత్తానికి పైనుంచి కిందకి ఇలా తిరగేసుకుంటే, ఇదిగోండి ఇలా తిరగేస్తున్నాను. దీంట్లో కూడా మనకు ఒక్క పాదే కరెక్ట్ అనమాట. ఈ టబ్కి, ఈ సైజు టబ్కి ఒక్క పాద అయితేనే బాగుంటుంది. అలాగే మనకి 100 రూపాయల దానికైతే 3 పాదుల దాకా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి తిరిగేసాను కదా. ఇంక ఇది చాలా ఈజీ పద్ధతి, నాకైతే ఇది బాగుంది ఇలాగా. ఇదిగోండి వేర్లు చూసారు ఇలాగా. ఇంకా మరీ ఎక్కువ టైంకి ఇది ఉంచకూడదు. ఈ టైంలో ఉన్నప్పుడు దీన్ని మనం చక్కగా నాటేసుకోవాలండి. అప్పుడు వేర్ల కింద వరకు వెళ్తాయి, మంచిగా వస్తుంది అనమాట. అంతే, ఇంకా చక్కగా బతికేస్తుంది. ఓకే, ఇంకా 2 పాదులు అయితే ఉన్నాయి కదండి. ఆ 2 కూడా మనకి ఎక్కడైతే ఖాళీ ఉన్నాయో అక్కడ మీకు చూపిస్తూ నాటేస్తాను. అయితే ఇదిగోండి, ఇక్కడైతే థర్మకోల్ బాక్స్లో 2 పాదులు పెట్టాను కదండి. ప్రస్తుతానికి ఈ పాదే మనకి చాలా బాగా కాసేసింది. ఇంక ఇది కాయదు, చాలా బాగా కాసింది. కవటకాయలు ఇంకా దిగుతాయి కానీ ఇంకా మనకి అంత రావు. అయితే ఈ పాదు ఇది కాస్త కొత్త పాదండి, ఇప్పుడిప్పుడే పిందెలు దిగుతున్నాయి. అవునండి, అలా ఉంది. ఇంకా దీంట్లో ఒక పాదు అయితే పెట్టుకోవచ్చు మనం. ఇదిగోండి ఈ సైడు పెడదామని అనుకుంటున్నాను. ఇలా ప్లానింగ్ ప్రకారం మనం పెట్టుకుంటే చక్కగా హార్వెస్ట్ తీసుకోవటానికి చక్కగా ఈజీగా ఉంటుంది మనకి. అటు సైడ్ ఒక పాదు అయితే నాటేద్దామండి. ఓకేనండి, ఇక్కడ ఒక పాదు అయితే పెట్టేసుకోవచ్చు అన్నాను కదా. ఇంక పిచ్చి మొక్కలు లాగేసుకోవచ్చు. అయితే ఇక్కడ కాస్త ఇలా కదిలించుకుని, మట్టి బాగానే ఉందండి, పర్వాలేదు. ఇంక ఈ మాత్రం దానికి మనం ఈ టబ్ అంతా, ఈ థర్మకోల్ బాక్స్ అంతా తిరగే అవసరం లేదు. తిరగేసి మళ్ళీ కొత్త మట్టి కూడా వేయ అవసరం లేదు. ఆల్రెడీ కిచెన్ వేస్ట్ వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడ పాదే పెట్టలేదు నేను ఇంతకుముందు అసలు, అందుకని ఇక్కడైతే పెట్టేయచ్చు అనమాట. ఇలా ప్లానింగ్ ప్రకారం మనం చేసుకుంటండి చక్కగా హార్వెస్ట్లు చక్కగా తీసుకోవచ్చు. ఇంకండి ఈ పాదు పెట్టేసుకుందాం ఇలా తీసేసుకుని. సరే దీనికి కూడా వేర్లు ఇంక ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు మార్చేసుకోవాలండి. ఇంకా కిందకి వేర్లు దిగే అవకాశం ఉండదు దీనికి. ఇగో చూడండి కదా, ఇలా ఉన్నప్పుడే పెట్టేసుకుందాము. ఇది కిచెన్ వేస్ట్ డబ్బా అండి. ఇది మూత ఈ సైడ్కి పెడదాము. ఓకే, ఇదిగోండి ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా చక్కగా బ్రతికేస్తుందండి ఇది, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఈ మట్టితోనే మనం పెట్టేస్తున్నాం కాబట్టి చనిపోయే అవకాశమే లేదు దీనికి. అసలు మనం ఎలా నాటినా కూడా బ్రతుకుతుంది. ఓకే, వాటర్ అయితే తర్వాత వేస్తానండి. వాటర్ వేయట్లేదు ఏంటో అనుకోవద్దు. ఇదిగోండి పాదు అయితే కరెక్ట్ కాదు, ఇంక తీసేస్తాను. ఇది ఆల్రెడీ ఈ పాదు మనకి ఎండిపోయే స్టేజ్కి వచ్చేసింది. ఇదిగోండి పైన, అందుకనేసి మళ్ళా ఒకటి నాటేస్తాను అన్నమాట. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు ఈ టబ్ అయితే ఇది ఎప్పటిది మనకంత మాటు ఈ పందికొక్కులు మామిడిపిల్లు తిరగేసేగా మిగిలింది ఇది ఒకటే పాదు అయితే ఉంచుతున్నాయి. ఈ సైడ్ని పెట్టిన ఏది కూడా ఉంచట్లేదు కదా. అసలు ఏం చేస్తా చూద్దాం మరి. ఇది కూడా ఇక్కడ ఒక్క పాదే ఉందండి ప్రస్తుతానికి. 100 రూపాయల టబ్ ఇది, ఒక పాదే ఉంది. అందుకనేసి ఇంకొక టబ్బు ఇంకొక పాదు పెడదాం దీంట్లో అనుకుంటున్నాను. మరి ఇది మార్నింగ్ ఉంచుతుందో లేదో తెలియదు కానీ మరి ప్రస్తుతానికి అయితే నాటేస్తున్నా. ఇదిగోండి, ఓకేనా. ఇది తీసేసుకుని ఇలా పిచ్చి మొక్కలు చక్కగా వేర్లు అయితే ఇలా పోసుకున్నాయి. ఇక్కడైతే నాటుతున్నానండి. ఇదైతే 3 పాదులు పెట్టుకోవచ్చు అసలు ఈ మనకి ఈ టబ్బకి మరి. కానీ ఇది అసలు ఉండవట్లేదండి, అసలు పంతం పట్టేస్తుంది ఈ మానిపిల్లి అయితే. ఇదిగోండి ఇక్కడ ఇలా పెట్టేస్తున్నాను. మట్టి కూడా నేను అసలు ఏమి వేరు వేయలేదు. ఇది చామదుంపల టబ్బ కదా, ఇంకా అప్పటి నుంచి వెంటాడుతూనే ఉంది. ఇంకా ఈ చామదుంపలు ఉన్నప్పటి నుంచి ఈ టబ్బునైతే పగబట్టేసిందండి నిజంగాను. ఇదిగోండి ఇలాగా. ఓకే, తర్వాత వాటర్ వేస్తాను నేను అన్నిటికి కలిపి. ఇంకా ఇది బ్రతికితే కనుక మనకి చక్కగా 2 పాదులు ఉన్నట్టు అవుతుంది అనమాట. అయితే బీరపాదులు అయితే నాటేసాం కదండి. ఇంకా కొన్ని అయితే నేను లాంగ్ బీన్స్ పెట్టానండి, అసలు వస్తాయి రావనేసి. ఇదిగోండి ఇక్కడైతే వచ్చింది ఇది ఒకటి. అలానే నేను ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇది ఒకటి, ఇదిగోండి ఇది ఒకటి. ఈ 3 కూడా నేను ఇప్పుడు తీసి ఈ బకెట్లో, పెరుగు బకెట్లో నాటుదాం అనుకుంటున్నాను. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అవి నాటేయాలి కదా మరి. ఈ 3 బకెట్లో నాటేద్దామండి.
ఓకేనండి, లాంగ్ బీన్స్ ఇదైతే అందులో ఉన్న తీసేసాను. తీసేసి ఇదిగోండి బకెట్లు అయితే నాటేస్తున్నాను. ఈ బకెట్లో మట్టి ఆల్రెడీ ఒక 4 రోజులు అవుతుందండి, చక్కగా మగ్గిపోయిందనమాట. ఇంక ఇలా ఉన్నప్పుడే మనం నాటేసుకుందాం. ఓకేనా? ఇంకా కనుమ రెండు ఉన్నాయి కదా, అవి కూడా తీసేస్తానండి. తీసేసి అవి కూడా బకెట్లో నాటేసుకుందాం. ఇదిగోనండి, ఇలా మట్టితో నేను తీస్తున్నాను. అలా అయితే తొందరగా బ్రతుకుతాయి కదా. మట్టి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నది అనమాట. ఒక 4 రోజులు అవుతుంది, చక్కగా మగ్గి ఉన్నదండి. ఇదిగోండి, ఇంకొకటి ఉన్నది, దాన్ని కూడా తీస్తాను. ఇదిగోండి, ఇలా మట్టితో తీసి మనం పెట్టేస్తే ఇది వేర్లు కాకుండా ఉంటాయి అన్నమాట. ఇంక ఈ 3 బకెట్లు మనకి లాంగ్ బీన్స్ అనమాట. ఇంతకు ముందు వేసాను, మరలా వేయలేదండి అసలు నేను. అయితే ఇంకొకటి చిన్నగా ఉంది, అది కాస్త పెద్దది కాక వేద్దాం మరి. ఓకేనండి, ఇందులో నేను లాంగ్ బీన్స్ తీసాను కదా, ఈ టబ్బు ఖాళీ ఉంది కదా అనేసి పచ్చిమిర్చి మొక్కలు అయితే ఈ రెండు కూడా ఇందులో నాటేస్తున్నాను. పచ్చిమిర్చి టెర్రస్ పైన మనకి ఎన్ని మొక్కలు ఉన్నా కానీ అవసరమే కదా. ఇదిగోండి, ఇలా నాటేస్తున్నాను. ఇది సరిపోతుంది, కుండీ దీనికి సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ అన్నాటికి వాటర్ అయితే ఇచ్చేస్తాను. ఓకేనండి, మరి రోజైతే కొన్ని బీరపాదులు, కొన్ని లాంగ్ బీన్స్ మొక్కలు అయితే నాటుకున్నాం కదా. మరి చాలా టైం అయితే అయిపోయింది, ఈవినింగ్ అయితే అయిపోయిందండి, చీకటి అయితే పడిపోతుంది. మరి రోజు వీడియో అయితే ఇంతేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతవరకు కూడా మరి మన ఛానల్ చూసి నాకు చక్కగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పని చాలా చాలా thanks అండి. ఓకేనా, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.